ఖచ్చితంగా స్పందించారు. మీరు కాల్సిన ఫోటో చూపిస్తా. ఆయన నన్ను ఆ దగ్గరకు పిలుచుకొని
స్పందించారా?
ఎక్కడ లోకేష్ గారిని మాత్రమే చేతులేసి నాకు స్పందించిన దానికేగా ప్రధానమంత్రి అయిన దేశానికి రాజు చేతులకు చేయించి ఖచ్చితంగా నాకు మాట ఇచ్చిపోయినాడు. చూడండి, ఇది అబద్ధమా? ఏబిఎన్ కలవలేరు అంటారు, అసలు మోడీనే కలవలేరు అంటారు. ఇదేమన్నా అన్యాయమే, అబద్ధం? ఎందుకు అబద్ధాలు చెప్తారు? ఒక మీడియా ఛానల్, రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో పెద్ద ఛానల్ మీది. మన రాధాకృష్ణ గారు ఇలాంటి వాళ్ళని ఎందుకు పెట్టుకున్నారు నాకు అర్థం కాదు. ఇట్లా వాళ్ళు ఖచ్చితంగా తీసేస్తే ఒక మీడియా అది ఆంధ్రజ్యోతి కానీ బాగుపడుతుందనే విధంగా నేను ఈరోజు మీ మీడియా ముఖంగా చెప్తున్నాను. ఇంత అన్యాయమా? ఫోటోలు వచ్చేకి 2 రోజులు పట్టింది, నిన్నే రావాలి ఫోటోలు. మా ఫోటోలు అసలు అనుదక్కినారు. ఎందుకంటే వాళ్ళు పేపర్లో కానీ టీవీలో హైలైట్ చేసుకుంటున్న విధంగా మోడీ గారు ఫోటో కలిసిన ఫోటోని నాకు పంపలే. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు వచ్చింది ఫోటో. ఇంత అన్యాయమా? ఏడన్నా ఉంది ఇంత అన్యాయమా? ఇంత దుర్మార్గమా?
తీసుకెళ్లారా? ఆలూరు నియోజకవర్గం వెనుకబడిపోయింది, దానిపైన ఏదన్నా ఇంకా వివరించడం జరిగిందా ప్రధానమంత్రి గారితో? మీరు
ప్రధానమంత్రి గారికి అంత చెప్పే టైం లేదు కాబట్టి మేము ప్రధానంగా రెండు ఒకటి
అంటే కిందికి పెట్టండి మకాళ్ళు పూర్తి.
మెయిన్ మాకు ప్రధానమైన, ఎందుకంటే మన రాయలసీమ ప్రజలు వాల్మీకి లెక్కలు అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా ఎక్కువ మంది ఎక్కువ శాతం ఉన్నాం కాబట్టి ఫస్ట్ మమ్మల్ని ఎస్టీ, ఎందుకంటే ఆయన అనుకుంటే ఒక గంట చాలు, ప్రధాని గారు అనుకుంటే ఒక గంట చాలు. ఆ గంట సేపు ఒక సంతకం పెడితే అయిపోతుంది మేము ఎస్టీలు. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి దాదాపు 70 ఏళ్ళ నుంచి మా, ఎందుకంటే 5 జిల్లాలు ఎస్టీలో ఉన్నారు, 7 జిల్లాలు బీసీలో ఉన్నారు. అందుకోసం ప్రధానంగా దాని మీద అడిగినాను. అదేవిధంగా మెడికల్ కాలేజ్, ఎందుకంటే మన పేద ప్రజలు చాలా అసలు డబ్బు పెట్టి కొనలేరు మెడికల్ కాలేజ్ సీట్లు కొనాలంటే. చదువుకునే పిల్లలు చాలా మంది పేదోళ్ళు ఉన్నారు, అయినా కానీ దాని మీద ఇచ్చినాము. అదేవిధంగా ఈ కురువ మాదాస్ కురువు కానీ వాళ్ళని కానీ ఎస్సీలో పోరాడుతున్నారు. 3 అంశాల మీదే మేము ప్రధానికి, ఎందుకంటే ఈ డెవలప్మెంట్ అంటే రాష్ట్రం చూసుకుంటారు, ప్రధాని చూసుకోలేరు కదా. ఆయన ఏమైనా నిధులు ఇచ్చేవాడు. అలాంటిది ఇక్కడ చంద్రబాబు నాయుడు పక్షపాతం చూపిస్తున్నాడు. ఎందుకంటే కనీసము నన్ను ఎమ్మెల్యేగా పరిచయం చేయలేని వ్యక్తి సీఎం. అలాంటి వ్యక్తి మా ఆలూరుకి డెవలప్మెంట్ ఎప్పుడు చేస్తాడు ఆయన? మేము ఖచ్చితంగా మా 2029లో ఖచ్చితంగా అధికారంలోకి మోస్తాము. ఖచ్చితంగా ఆలూరుని నీళ్లు రోడ్లు చాలా ప్రాధాన్యం. ఎందుకంటే మొన్ననే జగన్ సార్ని మేము కలిసి, సార్ రోడ్లు నీళ్ళు ఖచ్చితంగా మాకు ఇచ్చే విధంగా నేను ఆయన కోరినాను. ఆయన కానీ ఖచ్చితంగా సానుకూలం స్పందించి నెక్స్ట్ aluru constituency 6 మండలాల్లోన రోడ్లు నీళ్లు కొరత లేకుండా చూసుకుంటామని మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు హామీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు చేయరు. ఎందుకంటే ఒక సీఎం గారు ఒక మనిషిని పరిచయం చేయలేని వ్యక్తి ఈరోజు మాకు డెవలప్మెంట్ చేస్తారంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం?
అంటే మీరు
ఖచ్చితంగా స్పందించారు. మీరు కాల్సిన ఫోటో చూపిస్తా. ఆయన నన్ను ఆ దగ్గరకు పిలుచుకొని ఎక్కడ లోకేష్ గారిని మాత్రమే చేతులేసి నాకు స్పందించిన దానికేగా ప్రధానమంత్రి అయిన దేశానికి రాజు చేతులకు చేయించి ఖచ్చితంగా నాకు మాట ఇచ్చిపోయినాడు. చూడండి, ఇది అబద్ధమా? ఏబిఎన్ కలవలేరు అంటారు, అసలు మోడీనే కలవలేరు అంటారు. ఇదేమన్నా అన్యాయమే, అబద్ధం? ఎందుకు అబద్ధాలు చెప్తారు? ఒక మీడియా ఛానల్, రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో పెద్ద ఛానల్ మీది. మన రాధాకృష్ణ గారు ఇట్లా ఇలాంటి వాళ్ళని ఎందుకు పెట్టుకున్నారు నాకు అర్థం కాదు. ఇట్లా వాళ్ళు ఖచ్చితంగా తీసేస్తే ఒక మీడియా అది ఆంధ్రజ్యోతి కానీ బాగుపడుతుంది అనే విధంగా నేను ఈరోజు మీ మీడియా ముఖంగా చెప్తున్నాను. ఇంత అన్యాయమా? ఫోటోలు వచ్చేకి 2 రోజులు పట్టింది, నిన్నే రావాలి ఫోటోలు. మా ఫోటోలు అసలు అనుదక్కినాడు, ఎందుకంటే వాళ్ళు పేపర్లో కానీ టీవీలో హైలైట్ చేసుకుంటున్న విధంగా మోడీ గారు ఫోటో కలిసిన ఫోటోని నాకు పంపలే. ఇప్పుడు ఈరోజు ఇప్పుడు వచ్చింది ఫోటో. ఇంత అన్యాయమా? ఏడన్నా ఉంది ఇంత అన్యాయమా? ఇంత దుర్మార్గమా?
తీసుకెళ్లారా? ఆలూరు నియోజకవర్గం వెనుకబడిపోయింది, దానిపైన ఏదన్నా ఇంకా వివరించడం జరిగిందా ప్రధానమంత్రి గారితో మీరు?
ప్రధానమంత్రి గారికి అంత చెప్పే టైం లేదు కాబట్టి మేము ప్రధానంగా రెండు ఒకటి
అంటే కిందికి పెట్టండి మకాళ్ళు పూర్తి.
మెయిన్ మాకు ప్రధానమైన, ఎందుకంటే మన రాయలసీమ ప్రజలు వాల్మీకి లెక్కలు అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా ఎక్కువ మంది ఎక్కువ శాతం ఉన్నాం కాబట్టి ఫస్ట్ మమ్మల్ని ఎస్టీ, ఎందుకంటే ఆయన అనుకుంటే ఒక గంట చాలు, ప్రధాని గారు అనుకుంటే ఒక గంట చాలు. ఆ గంట సేపు ఒక సంతకం పెడితే అయిపోతుంది మేము ఎస్టీలు. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి దాదాపు 70 ఏళ్ళ నుంచి మా, ఎందుకంటే 5 జిల్లాలు ఎస్టీలో ఉన్నారు, 7 జిల్లాలు బీసీలో ఉన్నారు. అందుకోసం ప్రధానంగా దాని మీద అడిగినాను. అదేవిధంగా మెడికల్ కాలేజ్, ఎందుకంటే మన పేద ప్రజలు చాలా అసలు డబ్బు పెట్టి కొనలేరు మెడికల్ కాలేజ్ సీట్లు కొనాలంటే. చదువుకునే పిల్లలు చాలా మంది పేదోళ్ళు ఉన్నారు, అయినా కానీ దాని మీద ఇచ్చినాము. అదేవిధంగా ఈ కురువ మాదాస్ కురువు కానీ వాళ్ళని కానీ ఎస్సీలో పోరాడుతున్నారు. 3 అంశాల మీదే మేము ప్రధానికి, ఎందుకంటే ఈ డెవలప్మెంట్ అంటే రాష్ట్రం చూసుకుంటారు, ప్రధాని చూసుకోలేరు కదా. ఆయన ఏమైనా నిధులు ఇచ్చేవాడు. అలాంటిది ఇక్కడ చంద్రబాబు నాయుడు పక్షపాతం చూపిస్తున్నాడు. ఎందుకంటే కనీసము నన్ను ఎమ్మెల్యేగా పరిచయం చేయలేని వ్యక్తి సీఎం. అలాంటి వ్యక్తి మా ఆలూరుకి డెవలప్మెంట్ ఎప్పుడు చేస్తారు ఆయన? మేము ఖచ్చితంగా మా 2029లో ఖచ్చితంగా అధికారంలోకి మోస్తాము. ఖచ్చితంగా ఆలూరుని నీళ్లు రోడ్లు చాలా ప్రాధాన్యం. ఎందుకంటే మొన్ననే జగన్ సార్ని మేము కలిసి, సార్ రోడ్లు నీళ్ళు ఖచ్చితంగా మాకు ఇచ్చే విధంగా నేను ఆయన కోరినాను. ఆయన కానీ ఖచ్చితంగా సానుకూలం స్పందించి నెక్స్ట్ aluru constituency 6 మండలాల్లోన రోడ్లు నీళ్లు కొరత లేకుండా చూసుకుంటామని మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు హామీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు చేయరు. ఎందుకంటే ఒక సీఎం గారు ఒక మనిషిని పరిచయం చేయలేని వ్యక్తి ఈరోజు మాకు డెవలప్మెంట్ చేస్తారంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం?
అంటే మీరు.